హాయ్ అండి. ఈ పూల మొక్కలు బాపట్ల కొత్త బస్టాండ్ నుంచి కర్లపాలెం వెళ్ళే రోడ్లో ఆర్ట్స్ కాలేజ్ దగ్గర మధ్యలో ఉన్న డివైడర్లో నాటినవి. ఈ మధ్య నాటి వీటికి రెగ్యులర్గా నీళ్లు పోస్తున్నారు. ఇవి చక్కగా పెరిగి చాలా ముచ్చటగా కనిపిస్తున్నాయి. రంగురంగుల పూలు. వీటిని మేము కాగితం పూలు అనేవాళ్ళము. వీటికి మరో పేరు కూడా ఉంది. మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి ఆ పేరు. చాలా చక్కగా. ఇదివరకు ఈ రోడ్డు సింగిల్ రోడ్డుగా ఉండేది. 10-15 ఏళ్ల క్రితం డబల్ రోడ్డు అయింది. ఈ మధ్య నాటిన ఈ పూల మొక్కలు చాలా ఆహ్లాదకరంగా చూడముచ్చటగా రంగురంగుల్లో కనిపిస్తున్నాయి కాగితం పూలు. అయితే కాగితం పూలు పూజకు పనికిరాని అంటారు. అది నిజమో కాదు అది కూడా మీరు చెప్పండి. ఈ విధంగా డివైడర్ల మధ్యలో పూల మొక్కలు నాటుతూ ఉంటే చూడడానికి అందంగా కాకుండా ప్రకృతి కూడా పొల్యూషన్ తగ్గించడానికి ఎంతో ఉపయోగపడతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.